నీతో సంబంధం పెట్టుకోవాలనుకునే ఆడది ఖచ్చితంగా ముందుగానే తన ఈ రెండు పనులను చేస్తుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. అలానే నువ్వు కూడా కాస్త వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. అసలు జీవితంలో నువ్వు కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. నిన్ను అనేవాడు చెప్పేవాడు చేరతీస్తాడా? అనేవాళ్ళు ఆదుకుంటారా? వినేవాళ్ళు విలువనిస్తారా? ఎవ్వరూ ఏమీ చేయరు. అలా చేసినట్లు నటిస్తారంతే. చోద్యం చూస్తూ ఉంటారు. మారాల్సింది మనిషి కాదు, మనసు మారాలి. నువ్వు ఆలోచించే విధానం మారాలి. మంచిగా అన్నీ ఆలోచిస్తే మంచిగానే ఉంటాయి. అదే చెడుగా ఆలోచిస్తే అన్నీ కూడా నీకు చెడుగానే అర్థమవుతాయని తెలుసుకో. నువ్వు ఎదగాలంటే ఖచ్చితంగా ముందు ఇలానే ఉండాలి, లేదా నీ జీవితమే నాశనం అయిపోతుంది. అన్నీ నేర్చుకో, కానీ ఏమీ తెలియని వాళ్ళ మౌనంగా ఉండు. ఎందుకో తెలుసా? ఈ సమాజంలో ఈర్ష అసూయలు పెరిగిపోతాయి. ఎదిగే వారిని చూసినా బాగుపడేవాడు బ్రతికినా, ఆ బాగుపడేవాడు బ్రతికినా కూడా చూసి తట్టుకోలేరు. మనం బ్రతికుండగా ఇతరులను ఏడిపిస్తే మనం పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. అదే మనం బ్రతుకున్నప్పుడు నలుగురిని నవ్విస్తే మనం పోతే వాళ్ళంతా మన గురించి బాధపడతారు, మంచి మనిషిని కోల్పోయామే అని. బ్రతుకున్నాళ్ళు నలుగురిని నవ్విస్తూ నవ్వుతూ బ్రతికేయడమే కదా జీవితం అంటే. కడుపులోకి వెళ్ళిన విషం మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ అదే తన చెవిలోకి వెళ్ళిన ఒక్క విషయం, ఒక్క మాట ఎన్నో బంధాలను, కొంతమంది జీవితాలను, కుటుంబాలను కూడా నాశనం చేస్తుంది. అందుకే గుర్తుపెట్టుకో, నువ్వు తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో, చెప్పుడు మాటలు విని వాటిని ఆచరించడం కూడా అంతకన్నా పెద్ద తప్పు. ఒకరిని బాధ పెట్టడం ఇంకా తప్పని తెలుసుకో. కాళ్ళు చేతులు బాగానే ఉన్నా కూడా కష్టపడి బ్రతకకూడదా అని బిచ్చగాడితో మనం చెప్పే నాలుగు మాటలు గుడి లోపల ఉన్న దేవుడు మనతో చెబితే అసలు గుడికి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ఒక విధంగా చెప్పాలి అంటే ఈ లోకంలో అందరూ కూడా బిచ్చగాళ్లే. అడుక్కునే విధానంలో మాత్రమే తేడా ఉంటుంది, ఇక ఏమీ మారదు. అలానే నీకున్నదంతా కూడా ఏదో ఒక రోజున నువ్వు ఇచ్చేయాల్సిందే. నీ వెంట ఏదీ తీసుకువెళ్ళలేవు. ఆ ఇచ్చేదేదో ఇప్పుడే ఇచ్చేసేయ్. గొప్ప అవకాశాన్ని నువ్వు వాడుకో. ఇవ్వడంలోని ఆనందాన్ని నువ్వు అనుభవించు. నువ్వే కానీ నీ వారసులు కాదు. ఒకరు మనపై ఒక నిర్ణయానికి వచ్చాక వారిని మీరు ఎంత ఇంప్రెస్ చేయాలని ప్రయత్నించినా సరే అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుందే తప్ప ఉపయోగం ఏమాత్రం కూడా ఉండదు అని నువ్వు గుర్తుపెట్టుకో.
ఎదుటివాడు నా రోజు గడవడానికి చెప్పిన మాటలు ఇవే మనల్ని ఐస్ చేస్తాయని గుర్తుపెట్టుకో. అంత మాత్రానికే నువ్వు పొంగిపోయి పూర్తిగా వాళ్ళకి సరెండర్ అయిపోతే ఇక ఆ దేవుడు కూడా నిన్ను రక్షించలేడు అని తెలుసుకో. జాగ్రత్త. అలానే ఏ నిమిషం ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. మరో నిమిషంలో ఏమవుతుందో కూడా తెలియని మన జీవన ప్రయాణంలో ఎందుకు అరుపులు, అపార్థాలు, కక్షలు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ ఎందుకు చెప్పు? ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఈ క్షణం మాత్రమే నీది, దాన్ని ఆస్వాదించడం నేర్చుకో. ఇక మనం వెళ్లే దారిలో ఎందరో మనల్ని ఏమారుస్తారు, అలానే మభ్యపెడతారు, దారి మళ్లిస్తూ ఉంటారు. వాటన్నిటికీ నువ్వు ఆకర్షితుడివైతే ఎప్పటికీ కూడా నీ గమ్యాన్ని నువ్వు చేరుకోలేవు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఒక చెట్టు విలువ నీకు ఎండాకాలంలో తెలుస్తుంది, అలానే గురువు విలువ కష్టకాలంలో తెలుస్తుంది, దైవం యొక్క విలువ నువ్వు ఆపదలో ఉన్నప్పుడు తెలుస్తుంది, స్నేహితుడి యొక్క విలువ బాధలు నిన్ను చుట్టుముట్టేశాక నీకు అర్థమవుతుంది. అందుకే ఎప్పుడైనా ఏదైనా అనేటప్పుడు ఉన్నప్పుడే కాపాడుకోవాలి, అనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ముందు వెనక ఆలోచించి మరీ మాట్లాడడం నువ్వు నేర్చుకోవాలి. పొరపాటున ఒక్క మాట ఎవ్వరినీ అనకు. ఒక్కటి గుర్తుపెట్టుకో, అంటే ఏదైనా సరే నువ్వు ఉన్నప్పుడే కాపాడుకోవాలి. విషయం ఒకటే అయినా నచ్చనోడు చెబితే రాదాంతం, నచ్చినోడు చెబితే మాత్రం అదొక వేదాంతం. ఇదే కదా నేటి కాలం చెప్పు, అలానే కదా అందరూ ఉన్నారు. ఇక మనం ఎక్కడ దొరుకుతామా, ఏ తప్పు చేస్తామా అని ఎదురు చూసేవాళ్ళు మన చుట్టూ కాపలా కాస్తున్నంత వరకు మనం ఎంత అప్రమత్తంగా ఉన్నా కూడా వారి నుంచి తప్పించుకోలేం. పరిమితి ఉన్నమాడి ఉన్నవాడికి, పరమాణాలు లేని వాళ్ళకి విమర్శలు నేటి సమాజంలో సర్వసాధారణమే కదా. మనిషి అన్నాక రోజుకి ఏదో ఒక సమస్య ఖచ్చితంగా ఉంటుంది. సమస్య లేని వాళ్ళంటూ ఈ లోకంలో ఎవ్వరూ లేరు. కాకపోతే ఆ మనిషి యొక్క స్థాయిని బట్టి దాని తీవ్రత ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను ఉంటుంది అంతే. దాన్ని అర్థం చేసుకో. అలానే నీకు కనపడే తెల్లనివన్నీ పాలని నమ్మకు. నీ ముందు జరిగేది మాట్లాడేది నిజమని అపోహపడి మోసపోకు. అసలు ఇదంతా నీ వెనక జరిగే నాటకమని తెలుసుకో. అందరి యొక్క నిజస్వరూపమని గుర్తుపెట్టుకో. వెనక్కి వెళ్ళిన గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తుని మార్చుకోవచ్చు కదా. ఒకప్పుడు మనసులో బాధని పక్క వాళ్లతో చెప్తే మనసు తేలికవుతుందంటారు. కానీ ఇవాళ రేపట్లో అందరి ముందు చెబితే చులకనైపోతావని తెలుసుకో. నీ విలువ తగ్గిపోతుంది.
కాబట్టి ఎప్పుడూ ఎవ్వరూ కూడా నీ విషయాలను పక్క వాళ్లకు చెబితే మనసుకు తేలిక అవుతుందని భ్రమపడకు, తరువాత బాధపడతావు. మిమ్మల్ని అణిచివేసి మభ్యపెట్టే వాళ్ళ వెళ్ళేవారిని వారి మనస్సాక్షికి తెలుసు ఇక మన నిజాయితీ ఏంటనేది. నిన్ను బరువు అనుకుంటున్న చోట భారంగా మారకు, జరుగు అన్న చోట దగ్గరవ్వాలని ప్రయత్నించకు. మొత్తానికి నీది కాని కథలు ముఖ్య పాత్ర కోసం ఏ రోజు కూడా ఎదురు చూడకు. ఇక మన సమస్యలు చూసేవాడికి ఒకలాగా, భరించే వాళ్ళకి ఒకలా ఉంటాయి. కానీ ఎవరి సమస్యలు వాళ్ళకి పెద్దవే కదా. ఏదైనా సరే సమయం వస్తే కానీ దాని యొక్క విలువ తెలియదు. అలానే ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి తోడు కూడా భౌతికంగాను మానసికంగాను ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. కేవలం నాకు ఎలాంటి సమస్యలు లేవనే భ్రమలో ఉన్నారంతే. కాబట్టి కొంచెమైనా సరే కాలాన్ని గడపాల్సిందే. కాలం మారుతుంది అని సంతోషంగా ఉండు. ఎదుటివారు నిర్మోహమాటంగా తన తప్పుల్ని ఎత్తి చూపుతున్నారంటే అవి నిజమనిపిస్తే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాని ప్రతి ఒక్కరితో కూడా ప్రతి దానికి కూడా వాదనకి దిగకూడదు. ఎవరు అవునన్నా కాదన్నా సరే మనుషుల్లో పాప భీతి పెరిగే కొద్దీ దైవభక్తి అంచెలంచెలుగా పెరుగుతూనే ఉంటుంది. ఇది అక్షర సత్యం. ఈ సమాజంలో నేను ఎప్పుడూ కూడా పట్టించుకోని వాడు కూడా ఇక మావాడు అని అందరితో చెప్పుకోవాలనుకుంటే నీకు బాగా డబ్బైనా ఉండాలి, లేదా నువ్వు బాగా సంపాదించైనా ఉండాలి, పేరు ప్రతిష్టలైనా ఉండాలి. ఏదైనా సరే నువ్వు సాధించాలండాలి, లేదా సాధించేదైనా ఉండాలి. అప్పుడే మావాడంటారు. పక్షి బ్రతుకున్నప్పుడు చీమల్ని తింటుంది, అదే పక్షి చనిపోతే చీమలే పక్షిని తింటాయి. ఇక్కడ గొప్పతనం పక్షిది కాదు, చీమది కాదు, కాలం గొప్పది. ఎవరి సమయం వస్తే వాళ్ళు గొప్పవాళ్ళు. సమయానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటంటే ఇవ్వండి. ఇదే ఈ ప్రపంచంలో చాలా ముఖ్యం. మనుషుల స్వభావం రెండు రకాలుగా ఉంటాయి. అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడతారు, అవసరం తీరినప్పుడు తేనెటీగలా కుట్టి మరీ మాట్లాడతారు. అలానే ఉన్నారు అందరూ. తప్పు ఎవరిదైనా కావచ్చు, కానీ ఒక మాట తగ్గి బ్రతకడంలో ఉన్న ఆనందం వెయ్యి మంచి మాటలతో సమాజం సమానమని తెలుసుకో. ఇక ఇంట్లో ఖర్చు విలువ తెలియకుండా భార్యని, కష్టం విలువ తెలియకుండా కొడుకుని, బంధాల విలువ తెలియకుండా కూతుర్ని నువ్వు ఎంత ప్రేమగా గారాబంగా పెంచినా బాధ్యత లేని ఒక వంశాన్ని సమాజానికి ఇచ్చినట్లు అవుతుందని తెలుసుకో. ఎప్పుడైనా సరే కత్తిరించడం వల్ల పూల పూల మొక్క మరింత బలంగా ఎదిగినట్లు విమర్శల వల్ల మనలో ఉన్న నూతన శక్తి అనేది బయటపడుతుంది. ప్రతి విమర్శ నుంచి ఏదో ఒక విషయాన్ని నువ్వు నేర్చుకోవాలి.
అలానే రాసి పెట్టుకో, ఆడది నీతో సంబంధం పెట్టుకోవాలంటే ముందుగా తను ఈ రెండు పనులు చేస్తూ ఉంటుంది. అందులో మొదటిది, ఎప్పుడూ కూడా మిమ్మల్ని గమనిస్తూనే ఉంటుంది. మీరు ఏం చేసినా సరే గమనిస్తుంది. రెండవది, మీ గురించి ఎక్కువగా ఇతరుల్ని అడుగుతూ ఉంటుంది. మీ విషయాలు తెలుసుకుంటూ ఉంటుంది. మీ గురించి తెలుసుకోవాలని ఆశపడుతూ ఉంటుంది. ఏది ఏమైనా సరే తను ఏం చేసైనా మీ గురించి ఏదో ఒక విషయం, చిన్నదైనా పెద్దదైనా సరే ఏదో ఒకటి తెలుసుకోవాలని తను తాపత్రయపడుతూ ఉంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.